పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. నిన్నటితో పోల్చి చూస్తే నేడు బంగారం ధర భారీగా తగ్గింది. ఇక పసిడి ధరలు హెచ్చు తగ్గులు అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న పరిస్థితుల ప్రధాన కారణం. కానీ గత కొన్ని నెలలతో పోల్చి చూసుకుంటే బంగారం ధర మళ్లీ తగ్గుముఖం పట్టడం సామాన్యులకు కాస్త ఊరటనిచ్చే అంశం.
ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై పలుకుతుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు ఒక లక్ష పదిహేను వేల మూడు వందల నలభై పలుకుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు తొంభై నాలుగు వేల మూడు వందల డెబ్బై పలుకుతుంది. ఇక కేజీ వెండి ధర ఒక లక్ష డెబ్బై ఒక వేల తొమ్మిది వందలు పలుకుతుంది. నిన్నటితో పోల్చి చూస్తే నేడు బంగారం ధర భారీగా తగ్గింది. పసిడి ధరల హెచ్చుతగ్గులకు అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న పరిస్థితులే ప్రధాన కారణం. కానీ గత కొన్ని రోజులుగా పోల్చి చూసుకుంటే బంగారం ధర మళ్లీ తగ్గుముఖం పట్టడం సామాన్యులకు కాస్త ఊరటనిచ్చే అంశం. ఎందుకంటే ఈ సంవత్సర ప్రారంభం నుంచి గోల్డ్ ధర దాదాపు యాభై శాతం పైన పెరిగి ప్రజలకు చుక్కలు చూపిస్తుంది. దేశంలోని ప్రధాన పట్టణాల్లో, నగరాల్లో ఇవాల్టి బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇక చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర లక్ష ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఏడుగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష పదహారు వేల రెండు వందల తొంభైగా ఉంది. వెండి కిలో లక్ష డెబ్బై ఒక వేల తొమ్మిది వందలు ఉంది. ఇక ప్రధాన పట్టణం ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష పదిహేను వేల మూడు వందల నలభైగా ఉంది. వెండి కిలో లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందలుగా ఉంది. ఇక హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ పది గ్రాముల ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష పదిహేను వేల మూడు వందల నలభైగా ఉంది. కిలో వెండి లక్ష డెబ్బై ఒక వేల తొమ్మిది వందలుగా ఉంది.